అది మనది మనది ఎక్కడికి అంతే కదా. ఏడైతే 3-4 ఇల్లు ఉన్నాయో ఆడ 100 ఓట్లు వచ్చినాయి. అడ్రస్ లేదు, సరైన అడ్రస్ లేదు. ఇది నడుస్తున్నది. ఎందుకంటే వెల్విషర్కి చెప్పండి, న్యూట్రల్ ఓటర్లకు చెప్పండి.
పేరే బీజేపీకి వెళ్ళాను. అన్న డ్యూటీ 5 నిమిషాలు.
పోదాం.
ఏమేం వాళ్ళు వస్తురాళ్ళు.
జై శ్రీరామ్. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇందూర్ నగరంలోని 23వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారంలో వెళ్తూ ఉన్నాం. బీజేపీ నాయకులు ఇప్పకాయల కిషోర్, ధర్మేందర్, అంబాదాస్, హరీష్ మరియు గల్లీ పెద్దలు అశోక్, శంకర్, సహదేవ్ పెద్దలందరి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్తూ ఉంటే అద్భుతమైన స్పందన, పెద్ద మనసుతో ఆశీర్వదిస్తూ ఉన్నారు. మరి ఒకసారి మోడీని గెలిపించుకుంటాం. రాబోయే మూడవసారి మోడీ గెలిచిన తర్వాత CAA, NRC, common civil code అమలవుతుందని ప్రజలందరూ కూడా చెప్పుకుంటా ఉన్నారు. ఏదైతే 400 పార్ ప్రజలే చెప్తా ఉన్నారు, is bar 400 పార్ అంటే కాంగ్రెస్ దాన్ని వక్రీకరించి 400 దాటుతుంది, దాటితే వారి రాజ్యాంగంలోని రిజర్వేషన్ రద్దు చేస్తారని చెప్తున్నారు. ఇదంతా కూడా దుష్ప్రచారం, మార్పింగ్ చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. అమిత్ షా గారు చెప్పింది 4% ముస్లిం రిజర్వేషన్ తీసేసి ఎస్సీ ఎస్టీలకు బీసీలకు కలుపుతామని చెప్తా ఉన్నారు. 6 గ్యారెంటీలు అమలు చేయలేక చేతగాని దద్దమ్మలు అమలు కాని హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన తర్వాత దానికి అమలు చేయలేమని తెలిసి ఈరోజు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పైన బురద చల్లుతూ ఉన్నారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రసే కాంగ్రెస్. మోడీ అవినీతి ఛాంపియన్ అని చెప్తారు. సిగ్గుండాల కొద్దిగా నా చెప్పడానికి. 10 సంవత్సరాల కాలంలో ఒక స్కామ్ లేకుండా దేశము ప్రపంచంలోనే 11వ స్థానం నుండి 5వ ఆర్థిక పటిష్టత ఏర్పడితే ఆ తర్వాత భవిష్యత్తులో కూడా 3వ స్థానం, అన్ని రంగాల్లో ముందుకు సాగుతూ ఉంటే, అభివృద్ధి చెందుతూ ఉంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని చూడలేక ఓర్వలేక తప్పకుండా ఈ తెలంగాణలో ముఖ్యంగా నిజామాబాద్ అర్బన్ పార్లమెంట్ నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలవబోతూ ఉంది. దాంతోపాటు తెలంగాణలో అత్యధిక స్థానాలు కూడా ఎంపీ స్థానాలు గెలవబోతూ ఉంది. ఈ సర్వేలన్నీ కూడా చెప్తా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీకి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్కు బుద్ధి చెప్పటానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
సార్, ఎంత మెజార్టీతో?
అద్భుతమైన మెజార్టీ. గత 5 సంవత్సరాల క్రితము ఎంపీ గారికి 70,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఈసారి 3 లక్షల మెజార్టీ వస్తుంది. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో మొన్న 75,500 ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్యేకు నాకు. ఈసారి 1,00,000 ఓట్లు తప్పకుండా ప్రజలందరూ కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నారు. భారత్ మాతాకి జై.